Good afternoon to all. ఈరోజు కొన్ని పాఠశాలల్లో లోకల్ హాలిడే ఇవ్వడం జరిగింది కాబట్టి మళ్ళీ లోకల్ హాలిడేను FRS యాప్లో ఎలా మనము చేయాలనే దాని గురించి వీడియో ఇది. ముందుగా మనం క్రోమ్లో వెళ్ళి మన DSC FRS type చేస్తే తెలంగాణ ఇలా వస్తుంది. అందులో మన లాగిన్ డీటెయిల్స్ ఇచ్చేసి లాగిన్ అవ్వాలి. పాస్వర్డ్తో పాటుగా మనకి ఇక్కడ Telangana State Board of School ఎడ్యుకేషన్ని click చేసి మన క్యాప్చా ఎంటర్ చేస్తే, లాగిన్ పైన క్లిక్ చేస్తే లాగిన్ అవుతుంది. ఇలా లాగిన్ అయిన వెంటనే మనకి ఇలాంటి స్క్రీన్ కనిపిస్తుంది. ఇందులో మనం త్రీ డాట్స్ పైన క్లిక్ చేస్తే ఇక్కడ హాలిడేస్ ఉంటుంది. హాలిడేస్ పైన క్లిక్ చేసి మనకి ఈరోజు ఉన్నటువంటి డే 29. సో ఈ 29 పైన క్లిక్ చేస్తే ఇలా ఆప్షన్స్ ఉంటాయి మనకు. అందులో హాలిడే టైప్ కింద మనకు జనరల్ ఆప్షనలే ఉంది కాబట్టి ఆప్షనల్ కింద క్లిక్ చేసి మనం నాగుల పంచమి ఇచ్చేస్తే అది లోకల్ హాలిడే కింద ట్రీట్ అవుతుంది. నేమ్ అనేది లోకల్ హాలిడే ఇవ్వండి. డిస్క్రిప్షన్లో నాగుల పంచమి టైప్ చేస్తే సరిపోతుంది. ఇలా మన యొక్క లోకల్ హాలిడే FRS యాప్లో ఆన్లైన్ అయిపోతుంది. అందరూ గమనించగలరు. Thank you.